Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా నైట్ డిన్నర్లోనికైనా ఈజీగా ప్రిపేర్ చేసుకునే,
అప్పటికప్పుడే జస్ట్ టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్ పచ్చి బఠానీతో నేనైతే ఈ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను అండి. ఫ్రెండ్స్, పచ్చి బఠానీ సీజన్లో ఎక్కువ దొరుకుతాయండి. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచి ఫ్రెండ్స్. సీజన్లో దొరికే ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా తినడం చాలా మంచిదండి హెల్త్కి. అయితే ఇక్కడ హాఫ్ కప్పు పచ్చి బఠానీని అయితే తీసుకున్నానండి. జార్ అయితే తీసుకొని ఇందులో హాఫ్ కప్పు పచ్చి బఠానీ. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక గ్రీన్ చిల్లీస్, కొంచెం కొత్తిమీర, half table spoon salt, half table spoon జీలకర్ర, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. ఒక బౌల్లోనైతే వన్ కప్ గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాలంటే, మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. మైదా ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి నేనైతే గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. Half table spoon salt add చేసుకొని మేము మిక్సీ పట్టుకున్న పచ్చి బఠానీ పేస్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలి. పిండిని అయితే ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, నేను నాకైతే ఇక్కడ వాటర్ ఏమి ఎక్కువ పట్టలేదండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలండి. పిండి కలుపుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా నానిపోయి ఉందండి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని బౌల్స్ అయితే చేసుకోవాలండి. ఒక బౌల్ అయితే టూ టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ అప్లై చేసుకొని ఉండలు లేకుండా అయితే ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడైతే చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చపాతీ కర్రతో వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ చేసిన తర్వాత పిండి మిశ్రమాన్ని ఇలా అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన వాటిని రౌండ్గా అయినా ఇలా ఈ షేప్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించుకొని చపాతీ ప్యాన్ అనేది పెట్టుకొని ప్యాన్ అనేది బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసిన చపాతీ యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసి చపాతీలు అయితే ఫ్రై చేసుకోవాలండి. చేసుకునే చపాతీ కాక ఇలా పచ్చి బఠానీతో చపాతీ ప్రిపేర్ చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. హెల్దీ కూడా ఫ్రెండ్స్. ఫైవ్ డేస్ వరకు అయితే ఇవి స్టోర్ చేసుకోవచ్చండి. మెత్తని దూది లాంటి చపాతీలు అండి. ఏదైనా కర్రీ లేదా పల్లి చట్నీతోనైనా ఈ చపాతీ తినవచ్చండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ చపాతీ అయితే.